హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే మరోసారి ఆధార్ అప్డేట్ పొడిగింపుకు సంబంధించి మరో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించిన వివరాలను అయితే మనం పూర్తి వీడియోలోకి అయితే తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వారికి కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. ఇక ఇదే విధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఆధార్ కార్డ్ updatesకు సంబంధించిన చివరి గడువు రానే వచ్చేసిందండి. ఈ రోజుతో ఆధార్ కార్డ్ updatesకు సంబంధించిన గడువు ముగియనుండగా డిసెంబర్ 14వ తేదీకి ముగియనుండగా దీనికి సంబంధించి కేంద్రం కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. అదేమిటా అని అనుకున్నట్లయితే ఆధార్ కార్డ్ updatesకు సంబంధించిన గడువునైతే పొడిగించడం జరిగిందండి. అది కూడా రానున్నటువంటి జూన్ 14వ తేదీలోగా అయితే ఆధార్ కార్డ్స్కు సంబంధించినటువంటి updatesను చేపించుకోవాల్సి ఉంటుందండి. ఇది ఒక రకంగా ఎవరైతే ఆధార్ కార్డ్స్ను అప్డేట్ చేసుకోకుండా ఉన్నారో వారికి ఇది ఒక గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గొప్ప శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. అయితే ఆధార్ కార్డ్ అప్డేట్ను ప్రతి ఒక్కరూ చేపించుకోవాలా అని మనం తెలుసుకున్నట్లయితే ప్రతి 10 ఏళ్లకు మన ఆధార్ కార్డు హిస్టరీను అయితే మనం అప్డేట్ చేపించుకుంటూ ఉండాలండి. ఎందుకంటే గతంలో మన ఆధార్ కార్డ్స్ అనేవి డెమోగ్రఫిక్గా ఉండేవండి. దానిని మనం బయోమెట్రిక్లో చేపించుకోవాలండి. బయోమెట్రిక్ అంటే మన చేతి బొటని వేలిని మ్యాపింగ్ చేస్తారండి. ఇక అదేవిధంగా మన కళ్ళకు స్కానింగ్ తీయడం, ఇక అదేవిధంగా మన ఫేస్ను హాఫ్ సైజ్ ఫోటోలాగా తీయడం వంటివి చేస్తారండి. ఇవన్నీ బయోమెట్రిక్ అని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే బయోమెట్రిక్ చేపించుకొని 10 ఏళ్ళు అవుతూ ఉందో వారు మరలా ఒకసారి updates అనేవి చేపించుకోవాలి. ఇక ఇదే విధంగా మన యొక్క ఫోన్ నెంబర్ను మరియు అడ్రస్ను కూడా అప్డేట్ చేపించుకోవచ్చండి. ఇక ఈ ఆధార్ కార్డ్స్ను ఎక్కడ అప్డేట్ చేయించుకోవాలి అని మనం చూసుకున్నట్లయితే ఆధార్ సేవా కేంద్రాలలో లేదా UIDAI అనే వెబ్సైట్ ద్వారా మనం ఉచితంగా అయితే మార్పు చేర్పులు అనేవి చేసుకోవచ్చండి. ఇక ఇదే విధంగా మనం ఈ గడువు లోపల కానీ updates కానీ చేసుకున్నట్లయితే ఉచితంగా అయితే చేపించుకోవచ్చండి. గడువు ముగిసిన తర్వాత కానీ మనం updates చేపించుకున్నట్లయితే దానికి సంబంధించిన ఫైన్తో పాటు updates అనేవి చేపించుకోవాల్సి ఉంటుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.